అందరికీ నమస్కారం అండి. Ashada Masam మా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారెనైతే సమర్పిస్తున్నాను. సారెగా అమ్మవారి పాదపద్మములు అయితే చేస్తున్నానండి. ఈసారి ఈ పాదపద్మాలు చేయడానికి ముందుగా పసుపు తీసుకుని పసుపులో జవ్వాది కలిపానండి. సుగంధభరితంగా ఉండాలని అమ్మవారి పాదపద్మాలు. అదేవిధంగా పన్నీరుతో పసుపుని ముద్దగా చేసుకుని పక్కన పెట్టుకొని ఇంకొక పళ్ళెంలో పసుపు కుంకుమ పెట్టుకొని ఆ పసుపు ముద్దతో అమ్మవారి పాదపద్మములు అయితే చేశానండి. పాదపద్మములు చేసిన తర్వాత అమ్మవారి పాదపద్మాలకి పారాణి అయితే పెట్టానండి. పారాణి పెట్టుకొని నా దగ్గర ఉన్న వస్తువులతో అమ్మవారి పాదపద్మములను అలంకరించుకున్నానండి. అదేవిధంగా అమ్మవారిని కూడా నిలిపి పుష్పాలతో అయితే అలంకరించుకొని పాదపద్మాలకి పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారి పాదపద్మాల్ని అతి జాగ్రత్తగా సున్నితంగా అమ్మవారి సన్నిధికి అయితే తీసుకుని వెళ్తున్నానండి. ముందుగా అమ్మవారి పాదపద్మాల్ని అమ్మవారి సన్నిధిలోకి తీసుకుని వెళ్ళి అమ్మవారికి చూపెట్టి అమ్మవారికి అయితే నమస్కరించుకున్నానండి. ఇలా నమస్కరించుకున్న తర్వాత నాతో పాటు చాలామంది అమ్మవారికి సారెనైతే సమర్పించారండి. ఆ సారెలన్నీ మేము పట్టుకుని అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ అమ్మవారి గుడిలో అమ్మవారికి ప్రదర్శనలు చేసుకొని అమ్మవారిని ఒక చోట నిలుపుకున్నామండి. ఇలా నిలుపుకున్న తర్వాత మేము తెచ్చిన సారెలన్నీ పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం చేశామండి. అమ్మకి ఎంతో ప్రీతికరం కదండి, అందువల్ల లలితా సహస్రనామ పారాయణం చేసుకొని ఇలా అయితే అమ్మవారికి సారెనైతే సమర్పించామండి. ఈ సారెలో భాగంగా గాజులు, పువ్వులు, పండ్లు, రకరకాల అన్ని రకాల వస్తువుల్ని అమ్మవారికి సారెగా అయితే సమర్పించామండి. ఈ విధంగా మా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మేము Ashada Masam సారెనైతే సమర్పించుకున్నామండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలండి.